నమస్తే, welcome to G News People's Voice స్వాగతం. నేను మీ శైలజ. ఇక ఈనాటి అంశం ఏంటంటే, ఏపీలో సంచలనంగా మారిన విజయసాయిరెడ్డి శాంతిల మధ్య బంధాన్ని ఏ విధంగా వర్ణించవచ్చు అనే అంశంపై మనతో చర్చించడానికి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు చీఫ్ జర్నలిస్ట్ రామ్మోహన్ గారు. సో వారి మాటల్లో పూర్తి హలో సార్,
హలో మేడం, చెప్పండి.
చెప్పండి సార్. చూస్తున్నారు కదా, ఏపీలో ప్రభుత్వం మారాక వైఎస్ పైన అందులో ఉన్న ప్రతి ఒక్కరిపైన ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం జరుగుతూనే ఉంది చర్చకి. సో ఈరోజు తీసుకున్నట్లయితే కనుక గత కొన్ని రోజులుగా నడుస్తుంది విజయసాయిరెడ్డి శాంతిల మధ్య సంబంధం ఏంటి అని. సో దానిపైన మీ అభిప్రాయం సార్?
ఈ విజయసాయి రెడ్డి గారు లేదా శాంతి వీరిద్దరి మధ్యలో సంబంధం గురించి టీడీపీ అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షం రేజ్ చేసిన ఇష్యూ కాదు ఇది.
ఓకే
ఒకటి మనం కానీ మీరు కానీ గుర్తించాలి.
ఓకే, అది
రెండోది వచ్చేసి వాళ్ళ భర్త మదన్ మోహన్, ఆయన కూడా ఒక ప్రొఫెసర్, విజిటింగ్ ప్రొఫెసర్ లేదా ప్రొఫెసర్, సెంట్రల్ గవర్నమెంట్ విదేశాలకు వెళ్ళి వస్తుంటాడు.
మదన్ గారు. ఓకే,
ఇవన్నీ ఎపిసోడ్స్ మీరు టీవీలలో అన్నీ చూసే ఉంటారు.
అవును,
అయితే మనం ప్రత్యేకంగా షార్ట్కట్లో చెప్పుకోవాలనుకుంటే ఈ వ్యవహారం విజయసాయి రెడ్డి ఒక ఎంపీ, తర్వాత శాంతి ఒక ఆమె జాయింట్ దేవాదాయ శాఖలో ఒక జాయింట్ కమిషనర్, అలాగే ఇప్పుడు వాళ్ళ భర్త కూడా ఎడ్యుకేటెడ్.
శాంతి ఓకే
ఈ ట్రయాంగులర్ ఇష్యూని ఒక ఫ్యామిలీ ఇష్యూ, వాళ్ళిద్దరి మధ్యలో ఒక ఫ్యామిలీ ఇష్యూ ఉంది.
ఓకే,
ఈ ఫ్యామిలీ ఇష్యూని లో ఈయన ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అంటే ఇప్పటివరకు మీడియా సంస్థలు మీడియా కానీ మీడియా ముందుకు వచ్చి వాళ్ళు చెప్పిన మీడియా వాళ్ళు పని కట్టుకొని చేస్తున్న ప్రచారంలో కానీ, లేదనుకుంటే మీడియా ముందుకు వీళ్ళందరూ కూడా వచ్చేసి చెప్పిన దాన్ని బట్టి మనం చూసినట్టు అయితే ఈ వాస్తవాన్ని చెప్పాలనుకుంటే ఇది మనం పెద్దగా చర్చనీయాంశం తీసుకోవద్దు.
మీడియా పరంగా అయితే వాళ్ళు చెప్పింది ఓకే,
ఇప్పుడు రాజకీయాలలో ఎట్లా ఉందో ఫిలిం ఇండస్ట్రీలో అత్యధికంగా ఉంటుంది, రాజకీయాలలో ఉంటుంది.
అవును,
ఈవెన్ దో మీడియాలో కూడా ఇలాంటి అనేది కామన్గా ఉంటుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయాలు ఇవన్నీ.
ఓకే, అవును,
ఈ వివాహేతర సంబంధాలు కానివ్వండి, ట్రయాంగులర్ లవ్ స్టోరీలు కానివ్వండి, ఈ క్విడ్ ప్రోకో ఏదైనా సరే అది ఒక ఏదైతే వర్డ్ వచ్చిందో అదంతా ఒక వ్యక్తిగత విషయాలను పక్కన తీసుకోవాలి మనం. మీడియా దీని మీదనే ప్రత్యేకంగా ఏదో ఇది పెద్దగా ఒక జాతీయ విపత్తిలాగా, లేదంటే ఆంధ్రప్రదేశ్కి పెద్ద ప్రయోజనం కలుగుతున్నాగా మీడియా కానీ లేదా సోషల్ మీడియా కానీ దీన్ని చర్చించవలసినంత అవసరం లేదు.
అవును అవును.
పోతే ఇప్పుడు నేను కూడా మీతో మాట్లాడడానికి ప్రధాన కారణం ఏంటంటే, అవినీతి జరిగింది అక్కడ.
ఓకే.
విజయసాయి రెడ్డి ఆమెని ఉంచుకున్నాడా? విజయసాయి రెడ్డికి ఆమె యొక్క ఆ రిలేషన్స్ ఆ బాబుకి విజయసాయి రెడ్డి తండ్రా అనేది మనకు సంబంధం లేని విషయం.
తనకేంటి రిలేషన్ అనేది పక్కకు పెట్టేస్తే
అదంతా వాళ్ళు చూసుకుంటారు లేదా కోర్టు చూసుకుంటారు.
అంతే.
ఆల్రెడీ కోర్టు డైరెక్షన్ ఇచ్చింది ఆమెకు. అపోలో హాస్పిటల్ అక్కడ నువ్వు తండ్రి ఒకరి సంతకం పెట్టించావు, ఆయననేమో వేరే రకంగా చెప్పిండు.
డిఎన్ఏ. ఓకే. ఓహో.
ఇవన్నీ కూడా ఆమె కోర్టుకి ఇస్తుంది సమాధానం.
అంతే.
మదన్ మోహన్ వీళ్ళు వాళ్ళ కులాచారం ప్రకారం కలిశారు, విడాకులు తీసుకున్నారు, అది వాళ్ళు చూసుకోవాల్సిందే.
ఓకే.
ఇక్కడ ప్రధానంగా మనం చర్చించవలసింది ఏంటంటే, ఎంతవరకు ప్రజాధనం లూటీ జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఈ శాంతి అనే ఒక అమ్మాయి 36-37 ఇయర్స్ ఆమె, వాళ్ళ నాన్న కొబ్బరి బొండాల వ్యాపారం చేసుకునేది.
ఓకే.
మదర్ ఒక సాధారణమైన కూలి. వివాహమయ్యే సమయానికి మరి అలాంటి ఒక రాయలసీమకు చెందినటువంటి వ్యక్తి, మరి అదే రాయలసీమకు చెందినటువంటి వ్యక్తులు ప్రమేయంతో ఆమె ఢిల్లీ స్థాయి వరకు విజయసాయి రెడ్డి గారి ఆశీస్సులతో, ఒక పెద్ద మనిషి ఆశీస్సులతో మరి అక్కడి వరకు వెళ్ళి ఆమె యొక్క అక్రమార్జన, ఆమె అక్రమార్జన దేవాదాయ శాఖలో ఆమెకు ఏదంటే 5 లక్షల లోపు ఆదాయం వచ్చేటువంటి గుళ్ళ మీద ఆమెకు ఆధిపత్యం ఉంటుంది.
Yeah okay. Post. ఓకే.
అక్కడ ఏ టెండర్స్ వేయాలన్న కొబ్బరికాయలు వగైరా వగైరా ఏది అమ్ముకోవాలనుకున్న ఆమె నియమించాలి కమిటీని.
ఓకే.
అక్కడ ఆ దేవాదాయ భూములు ఒక పక్క అన్యాక్రాంతమైన అంటుగా మనం వింటున్నాం. అదొకటి చర్చనీయాంశం.
ఓకే.
రెండోది వచ్చేసి ఈ నగలు కానీ కలెక్షన్లు కానీ చాలా మటుకు లూటీ జరిగిందనేది ఒకటి.
దేవుడి సొమ్ము.
ఈ అంశాలు అనేది ప్రధానంగా మనం తీసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఓపెన్ సీక్రెట్గా అక్కడ ప్రజలు ఏం చర్చించుకున్నా ఏం చర్చించుకోకపోయినా వాస్తవానికి వాళ్ళ మధ్యలో జరిగిందంతా కూడా ఆర్థిక లావాదేవీలతో పాటు ఈ వ్యక్తిగత లావాదేవీలు, వ్యక్తిగత సంబంధాలు ఏర్పడ్డాయి. కాబట్టి దీన్ని మనం ఆ కోణంలోనే చూడాలి.
ఓకే.
ఎంతవరకు ప్రజాధనం లూటీ చేశారు, ఈ శాంతి అనే ఆమె విజయసాయి రెడ్డికి లూటీ చేయడానికి ఏ రకంగా సహకరించింది, వ్యక్తిగతంగా ఏ రకంగా సహకరించింది అనే అనేక ఆరోపణలు వస్తున్నాయి.
ఓకే.
ఆమె అమ్మాయిలను కూడా సప్లై చేసింది నాకు, గిరిజన SC ST అమ్మాయిలను కూడా మిస్గైడ్ చేసింది అన్నట్టుగా అనేక పుకారాలు వస్తున్నాయి.
ఓకే.
ఆ పుకారాలను మనం విశ్వసించలేము.
ఓకే. అంతే.
అది పుకారాలు పుకారాలు వస్తూనే ఉంటాయి, సోషల్ మీడియాలో వస్తాయి, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వస్తాయి.
వితౌట్ ప్రూఫ్స్ లేనిదిగా ఏం చేయదు.
ఇక్కడ జరిగింది ఏంది? విధ్వంసం జరిగింది, ఆర్థిక విధ్వంసం. ఒక దేవాదాయ శాఖలో గుళ్ళ మీద ఆమె చేసినటువంటి పెత్తనం, గుళ్ళ టెండర్లలో కానివ్వండి, లేదా ఈయన ప్రోద్బలంతో చేసినటువంటి దౌర్జన్యాలు, దుర్మార్గాల మీద ప్రజలు చైతన్యవంతులై దాని మీద పోరాటం చేయాలి. ఆ పిల్లగానికి తండ్రి ఎవరైతే ఏంది, తల్లి ఎవరైతే ఏంది, అవన్నీ మనకు సంబంధం లేని విషయాలు.
సో మెయిన్ పాయింట్ వదిలేసి అనవసర చర్చ జరుగుతుంది మీడియాలో.
అనవసరంగా అది జరుగుతుంది.
ఓకే.
నా అభిప్రాయం అదే మేడం.
ఓకే.
ఈ మీడియా సృష్టి, మా న్యూస్ వంశీ మాట్లాడినా లేదా ఇంకా సోషల్ మీడియా మాట్లాడినా, ఎవరు మాట్లాడినా కూడా ఈ చర్చ అనేది తండ్రి, ఆ బాబుకు తండ్రి ఎవడు అనేది మనకి ఇష్యూ కాదు ఇక్కడ.
ఓకే. అవును.
వాళ్ళు చూసుకోవాలి, కోర్టులకు వెళ్ళండి.
యాక్చువల్లీ సుప్రీంకోర్టు కూడా రీసెంట్గా తీర్పిచ్చింది, ఎవరి వాళ్ళ వ్యక్తిగతం అది.
ఇప్పుడు వాళ్ళ భార్య భర్తల గొడవ, దానికి టాప్ సీక్రెట్స్ ఉన్నాయి, అది మనకు చర్చనీయాంశం కాదు.
అంతే.
విజయసాయిరెడ్డి ఆయనకి ఏముందనేది అది టాప్ సీక్రెట్లు, ఓపెన్ సీక్రెట్ అయిపోయింది.
అంతే.
దాని మీద మనం ఎంతకాలం చర్చించుకున్నా అనవసరమైన టైం వేస్ట్. కానీ మీరు వీళ్ళిద్దరు కలిసి, ఒక ఎంపీ విజయసాయిరెడ్డి, ఒక కమిషనర్, దేవాదాయ శాఖ ఆమె ఎంతవరకు లూటీ చేశారు, అది రికవరీ చేయడానికి సిబిఐ, ఈడీలు ఇన్వాల్వ్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది.
టెండర్ కమిషనర్, దేవాదాయ శాఖ కమిషనర్. ఓకే.
100 కోట్లు లూటీ చేసినందుకు హవాలాలో కవితను జైలుకి పంపించారు.
అవును.
మరి ఇప్పుడు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద ఉంది. సిఐడి ఎంక్వైరీ చేయాలి, లేదా ఈడీ ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఉంది, సిబిఐ ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మీడియా సంస్థలు కూడా పనిచేయవలసిన అవసరం ఉంటుంది అనేది నా అభిప్రాయం madam.
Okay sir, thank you sir. Thank you sir. ఇంకేమన్నా ఆఫ్ చేయి, ఇంకేమన్నా ఉందా?